మొన్నటిదాకా కాళేశ్వరంలో అయిన సరస్వతి పుష్కరాలకు పోయిర్రా నుల్లా మీరెవరైనా? నేను పోదామని బగ్గనే తిప్పలు పడ్డగాని పోయేటందుకు వశపడలేదు. మంచిగా పన్నెండు వద్దులు నడిచినాయి. టీవీలో చూసినప్పుడల్లా పోవాలని అనుకున్నా కానీ ముందుగాల మురిసినమ్మ పండుగ గుర్తారు కదా అన్నట్టు అయ్యింది అని నేను అనుకుంటుంటే, మా ఇంటి పక్క పొంటున్న లచ్చవక్క మాత్రం పుష్కరాలకు పోయి వచ్చిన కాడ నుంచి ఒక తీరుగా భయపడుతుంది. ఎందుకాక గంత బాధపడుతున్నావు అని అడిగితే గీ ముచ్చట చెప్పింది.
భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో అయిన సరస్వతి పుష్కరాలలో దొంగలు పడ్డరు. పుష్కరాలు అయిపోయినాయి కదా, ఇప్పుడేం దొంగలు అంటారా? పుష్కరాలు నడిచినన్ని రోజులు కాళేశ్వరంలో టెంట్ సిటీ అని పెట్టినుండే కదా అధికారులు. పుష్కరాలు ఒడిసిపోవుడే ఆలస్యం, దొంగలు గా టెంట్లలో పడి అలా పనితనం చూపెట్టిర్రు. అంటే గా టెంట్ల కింద ఉన్న సామాన్లన్నీ పొతం పెట్టిర్రు అన్నట్టు. గమ్మతేందంటే పుష్కరాలు ఒడిసిపోయిన మాపే కథం పెట్టిర్రట. డ్యూటీలు అయిపోయినాక అధికారులు మాత్రం ఎందుకుంటారు? అయ్యాల మాపే ఎవరింటి కాళ్ళు పోతే తెల్లారేటాళ్లకు దొరికిన కాడికి కథం పెట్టిర్రు అన్నట్టు. టెంట్ల కింద పెట్టిన ఎనిమిది ఏసీలు, మూడు కూలర్లు, బెడ్లు, కుర్చీలు ఎవరికేది దొరికితే అది అందుకొని అవతల పడ్డారు అనేది అధికారులు అంటున్న మాట. మళ్ళా పుష్కరాలు అయిపోయిన కాంచి అటు దిక్కు పోయినోళ్ళు లేరాట, ఆలనా పాలన అరుచుకున్నోళ్ళు లేరాట, ఏముంది ఏం పోయిందని చూసినోళ్ళు కూడా లేరాట. గమ్మతేందంటే పుష్కరాలు అయిపోయిన నాటి సందే కరెంటు కటింగ్ చేసిరాట, సెక్యూరిటీ లేకుండా అయిందట. ఇంకేముంది, మస్క మస్క చీకటి పడితే చాలు అటు ఎవరు పోతారు? దొరలెక్కన పోయి అన్ని మెలుక్కొని పోయినా చీకట్లో ఎవరు కనపడరాయే. ఇదే సందనుకొని అందిన కాడికి మెలిగిర్రు అన్నట్టు దొంగన్నలు. మరి ఎప్పుడు మేలుకుర్రో ఏమో గాని అధికారులు పోయి ఫిర్యాదు అయితే పోలీసు వాళ్ళు కేసు రాసుకొని దొంగల కొరకు ఎంకులాడే పనిలో పడ్డారు. ఇప్పుడు గీ ముచ్చట ఎలకయ్యేటాళ్లకు అధికారులు వాళ్ళ పని వాళ్ళు చక్కగా చేసి ఉంటే దొంగోనికి ఎతకపోయేటందుకు ఏముంటది చెప్పురి అనుకుంటున్నారట పుష్కరాలకు పోయి వచ్చిన పబ్లిక్. ఓ మాసర ఆలోచన చేస్తే అది కూడా వాజీబే అబ్బా.